రాజమండ్రిలో అనూహ్యంగా పెరుగుతున్న కరోనా కేసులు. ఈ కరోనా ఉధృతిలో తప్పెవరిది? అధికారులదా, ప్రజలదా? ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే కంటోన్మెంట్ జోన్ అనగానే మనకు గతంలో ఏదైతే లాక్డౌన్ జరిగిందో ఆ కంటోన్మెంట్ జోన్ లో పటిష్టమైన భద్రత అనేది ఉండేది. అక్కడ నుండి బయటికి ఎవరిని రానిచ్చే పరిస్థితి ఉండేది కాదు. కానీ ఈ రోజున అధికారులు మొక్కుబడిగా కంటోన్మెంట్ జోన్ అని దాన్ని సెక్యూర్ చేస్తున్నామని చెప్పుకుంటున్నారు. కానీ యథావిధిగా ఆ కంటోన్మెంట్ జోన్ లో ఉన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలు చేసుకోవడం కావచ్చు, రెడ్ జోన్ లో ఉన్న వ్యక్తులు బయట ఇష్టారాజ్యంగా తిరగడం కావచ్చు జరుగుతుంది. తద్వారా అనూహ్యంగా కేసులు అనేవి పెరుగుతున్నాయి. ఇక పట్టించుకోని దానికి కంటోన్మెంట్ జోన్ ఏర్పాటు చేయడం ఎందుకని బహిరంగంగానే చాలా మంది ఆవేదన చెందుతున్నారు. కారణం ఏంటంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రోజు రోజుకి కంటోన్మెంట్ జోన్లు అనేది పెరుగుతున్నాయి. ప్రతి వార్డులోనూ కూడా ఉన్నాయి. సుమారు ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం మన రాజమండ్రిలో రెండు వందలకు చేరువలో కేసులు ఉన్నాయంటే ఆశ్చర్యపోని అవసరం లేదు. గట్టిగా రెండు కేసులుంటేనే ఇబ్బంది పడిన రోజుల నుండి రెండు వందల కేసులకు చేరువలో ఉన్న ఈ పరిస్థితుల్లో కూడా అధికారులు పట్టించుకోవట్లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సందట్లో సడేమియాగా కుర్రాళ్లు పెద్దాళ్లనే భేదం లేకుండా ఒకే బండిపై ముగ్గురు నలుగురు వెళ్లడం, దాంతో పాటుగా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఇటు చిన్న వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, ఏ ఒక్కరూ కూడా మాస్క్ అనేది సుమారుగా డెబ్బై ఎనభై శాతం ధరించకపోవడం, శానిటైజర్ ఉపయోగించకపోవడం పలువురు విస్మయం చెందుతున్నారు. అయితే అధికారులు ఇన్నాళ్ళు ఇంత హడావుడి చేసిన అధికారులు ఈ రోజు మొక్కుబడిగా కంటోన్మెంట్ జోన్ అనే ఒక కర్రలు కట్టేసి వదిలేస్తున్నారు. సరైన ప్రజలకు అవగాహన కల్పించడం లేదు అనేది ప్రజల మాట. సో ఇకనైనా అధికారులు స్పందించి ప్రతి కంటోన్మెంట్ జోన్ లో ఉన్న వారిని బయటకు రాకుండా చేయడమా, లేకపోతే దానికి ప్రత్యామ్నాయం చేయడం అనేది చేయాలని పలువురు కోరుతున్నారు.